పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించింది తెలుగుదేశం పార్టీ. రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, సాగు తాగునీటి ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ భూసేకరణ కానివ్వండి, టిడ్కోకి పేదలకి టిడ్కో ఇల్లు కానివ్వండి, బ్రిడ్జిలు కానివ్వండి, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు చేశాం. కురుపాం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలవపోయినా వందల కోట్ల ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. ఆనాడు తోటపల్లి ప్రాజెక్టుకి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సాగునీరు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది. ముప్పై మూడు ఎస్టీ గ్రామాలకి నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నిధులు కేటాయించి బీటీ రోడ్లు కూడా ఆనాడు వేస్తాం జరిగింది. అంతేకాదు సీసీ రోడ్లు, బ్రిడ్జ్లు, కమ్యూనిటీ భవనాలు కట్టాం. కానీ మీరేం చేశారు? మీరేం చేశారు? రెండు వేల పంతొమ్మిదిలో టిక్ టాక్ ఆంటీని మీరు గెలిపించారు. మీరు ఎమ్మెల్యేగా పుష్ప శ్రీవాణి గారిని గెలిపిస్తే ఆమె మీకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. ముగ్గురిని ఎమ్మెల్యేలుగా చేసింది నియోజకవర్గాన్ని. వాళ్ళు చక్కగా నియోజకవర్గాన్ని ఒక కేక్ కోసినట్టు కోసుకుని పంచుకుంటున్నారు. ఒక పక్కన ఎమ్మెల్యే శ్రీవాణి గారు, ఇంకో పక్కన ఆమె భర్త ప్రక్షిత్ రాజు గారు, ఇంకో పక్కన బావమరిది రమేష్ బాబు గారు, వీళ్ళు ముగ్గురు కలిసి హాయిగా ఈరోజు కురుపాం నియోజకవర్గాన్ని అడ్డగోలుగా దోచుకుంటున్నారు. అవుట్ సోర్సింగ్ పోస్టుల దగ్గర నుంచి కాంట్రాక్ట్ పోస్టులు ఈరోజు వీళ్ళు ముగ్గురు అమ్ముకుంటున్నారు. పెద్ద ఎత్తున ఎక్కడ భూమి దొరికినా అది ఈరోజు కబ్జా చేస్తున్నారు. నాగావళి నది ఇసుకని అడ్డగోలుగా ధరలు పెంచి ఈరోజు అమ్ముతున్నారు. ప్రజలందరినీ అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఒక ట్రాక్టర్ ఇసుక ఎంత? ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు. అదే ట్రాక్టర్ ఇసుక ఈరోజు ఐదు వేల రూపాయలకు పెరిగింది. నాగావళి నది ఏమైనా వంద కిలోమీటర్ల దూరంగా వెళ్ళిందా? లేదు. కేవలం వీళ్ళ ముగ్గురు స్వార్థం వల్ల ఈరోజు ఇసుక ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అంతెందుకు, ఆర్ఎన్బి పనులు కానివ్వండి, ఐటీడీఏ పనులు కానివ్వండి, ఉపాధి హామీ పనులు కానివ్వండి, ఇవన్నీ ఎమ్మెల్యే గారు మరిది రమేష్ బాబు గారే చేసే పరిస్థితి ఈరోజు మన అందరం చూస్తున్నాం. ఇక్కడున్న ప్రజలందరినీ నేను ఒకటి కోరుతున్నా, పుష్ప శ్రీవాణి గారికి మీరు రెండు సార్లు అవకాశం ఇచ్చారు. మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా అని ఒక్కసారి ఆలోచించమంటున్నాను. పది సంవత్సరాలు చెల్లమ్మ ఎమ్మెల్యేగా చేసింది. మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? గ్రామాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? మనకి ఆదాయం పెరిగిందా? లేదు.